BK P L D news కి స్వాగతం. శ్రీ విజయభారతి విద్యా సంస్థల నూతన భవనంను ప్రారంభించిన దామచర్ల జనార్దన్ రావు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని స్థానిక తోవగుంటలో శ్రీ విజయభారతి విద్యా సంస్థల నూతన భవనంను ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ రెండు వేల పదహారులో శ్రీ విజయభారతి విద్యా సంస్థలు సొంత భవనం ప్రారంభించి విజయవంతంగా నడుపుతూ నర్సింగ్ కాలేజ్కు రెండో భవనం నిర్మించి నా చేతుల మీదుగా ప్రారంభించడం చాలా సంతోషకరంగా ఉందని తెలిపారు. అలానే విద్యార్థులకు ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్యను బోధించడంతో పిల్లలు చురుగ్గా విద్యను అభ్యసిస్తారని ఆయన తెలిపారు. కళాశాలకు ఎటువంటి సహకారం కావాలన్నా సహకారం అందించుటలో ముందుంటారని హామీ ఇచ్చారు. అనంతరం శ్రీ విజయ భారతి విద్యా సంస్థలు విద్యా సంస్థల చైర్మన్ చంద్రరావు మాట్లాడుతూ బీఎస్సీ కళాశాల విజయవంతంగా నడుపుతూ విద్యార్థులకు ఉపయోగపడే విధంగా రెండో భవనాన్ని ఈ రోజు ప్రారంభించుకోవడం జరిగిందని అన్నారు. ఈ రోజు ఒంగోలు శాసనసభ్యులు మరియు గిద్దలూరు శాసనసభ్యులు చేతుల మీదుగా ప్రారంభించడం చాలా సంతోషకరంగా ఉందని తెలిపారు. అనంతరం శ్రీ విజయ భారతి విద్యా సంస్థల చైర్మన్ ఉన్నం చంద్రరావు మరియు వారి సతీమణి శ్రీదేవిలు కలిసి దామచర్ల జనార్దన్ కు మరియు గిద్దలూరు శాసనసభ్యులు అశోక్ రెడ్డికు మెమంటోలు అందించి శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో P D C C bank chairperson doctor Kamepalli Sitaramayya, Prakasam జిల్లా కమ్మవారి సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు మండవ మురళీకృష్ణ, మండవ సుబ్బారావు, కమల నర్సింగ్ హోమ్ అధినేత మండవ సుభాష్, శ్రీ విజయభారతి విద్యా సంస్థలు చైర్మన్ ఉన్నం చంద్రరావు, స్నేహితులు, బంధుమిత్రులు మరియు కళాశాల ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విజయభారతి విద్యా సంస్థలు బీఎస్సీ నర్సింగ్ కాలేజీని రెండు వేల పదహారులో ఒక బ్లాక్ ఓపెన్ చేశాం. ఆ తర్వాత ఈరోజు మళ్ళా మన ప్రభుత్వంలో మళ్ళా సెకండ్ బ్లాక్ ఈరోజు ఓపెన్ చేయడం జరుగుతుంది. చాలా సంతోషం. మాతో పాటు గిద్దలూరు ఎమ్మెల్యే అశోక్ గారు, అదేవిధంగా మన పీడీసీ బ్యాంక్ చైర్మన్ మన డాక్టర్ సీతారాం గారు, ఇంకా కూడా చాలామంది మన గారు ఆయన సక్సెస్ఫుల్గా ఈరోజు ఇన్స్టిట్యూషన్ నడుపుతూ ఈరోజు మంచి స్ట్రెంత్ తోటి నూట యాభై మంది స్టూడెంట్స్ తోటి ఈ నర్సింగ్ బీఎస్సీ నర్సింగ్ కాలేజీని నడుపుకోవడం కాబట్టి ఒక మంచి కార్యక్రమం. ఈరోజు ప్రభుత్వం కూడా మంచి జరిగింది. కాబట్టి ఇంకా కూడా బాగా స్ట్రెంగ్తన్ అవ్వాలని, మళ్ళా ఇంకొక రెండు సంవత్సరాలకి మళ్ళీ ఇంకో బిల్డింగ్ ఓపెన్ చేసేదానికి కూడా మీ అందరం రావాలని కూడా ఆశిస్తూ ఉన్నాం. తప్పకుండా కూడా ప్రభుత్వం తరఫున ఏ ఇబ్బందులు ఉన్నా, ఏది అవసరం ఉన్నా కూడా ఎప్పుడు అండగా ఉంటాం. ఖచ్చితంగా వాళ్ళకి ఏం కావాలనేది కూడా ప్రభుత్వం నుంచి మా సైడ్ నుంచి ఏమైనా చేయాల్సి వస్తే మాత్రం తప్పకుండా సపోర్ట్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఒక మంచి స్టూడెంట్స్ని స్టూడెంట్స్ని కూడా ఒక మంచి రీతిలో, కాబట్టి అందులో ఊరికి కొంచెం దూరంగా ఉంది కాబట్టి అన్నీ కూడా ప్రికాషన్స్ జాగ్రత్తగా తీసుకొని ఒక మంచి పేరు రావాలని ఇన్స్టిట్యూషన్కి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరికి కూడా నా చంద్ర గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే పొద్దున్న చేయాల్సింది మాకు కూడా ఇవాళ మినిస్టర్స్ రావటం, ఈరోజు కమిటీస్ మా మీటింగు ఇవన్నీ ఉండే లోపల కొంచెం లేట్ అయింది. లేకపోతే పొద్దున్నే వచ్చేసి ఇది అన్ టైంలో ఓపెన్ చేసే కార్యక్రమం చేసేవాళ్ళం. కాబట్టి దీన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ తప్పకుండా బాగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తాను.
భారతీ విద్యా సంస్థలను నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి స్టార్ట్ చేశాను. ఒక ఫస్ట్ జూనియర్ కాలేజెస్ ఒకటి ఒంగోలు టౌన్లో స్టార్ట్ చేయటం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు, రెండు వేల పన్నెండు వరకు జూనియర్ కాలేజీని దిగ్విజయంగా ఒంగోలు పట్టణంలో ఒక ఆరు వందల మంది స్టూడెంట్స్ తోటి రన్ చేయటం జరిగింది. ఇక నా తర్వాత వచ్చినటువంటి పరిణామాల్లో మేము ఈ కార్పొరేటు వాటికి పోటీపడి రన్ చేయలేక మేము తర్వాత ఈ ఉపాధ్యాయ విద్యలోకి రావటం జరిగింది. ఈ ఉపాధ్యాయ విద్యలో మొట్టమొదటిగా డిఈడి కాలేజీని స్థాపించి ఆ తర్వాత ఇక్కడ రెండు వేల పదహారులో దీనికి సంబంధించి బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేసి విద్యార్థిని విద్యార్థులకు ఉపయోగపడేటటువంటి విధంగా ఇక్కడ ఒక విద్యాలయాన్ని స్థాపించడం జరిగింది. ఆ తర్వాత పరిణామాల్లో రెండు వేల పదహారులో మళ్ళీ ఇంకొక బీఈడి కాలేజీ, డిఈడి కాలేజీని తీసుకొచ్చుకొని పర్మిషన్స్ ఇక్కడ నడపడం జరిగింది. దీనిలో భాగంగా మళ్ళీ ఆ విద్యార్థిని విద్యార్థులకు ఉపయోగపడేటటువంటి విధంగా ఇంకొక బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేసి వారికి సరైనటువంటి వసతులను కల్పిస్తూ వారికి సో మంచి విద్యను అందించాలనేటటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు, అదేవిధంగా గిద్దలూరు శాసనసభ్యులు శ్రీ అశోక్ రెడ్డి సారు, అదేవిధంగా P D C C bank chairman Shri Sitaramayya sir, వీరికి ఇంకా మిగతా వచ్చినటువంటి అతిరథ మహారథులందరికీ కూడా నా వైపు నుంచి, మా విద్యాసంస్థల వైపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.